మీ ప్రకారం టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
నా ప్రకారమా యాజ్ ఆఫ్ now నేను వెళ్ళిపోయాను, నేను మొన్నటి ఎపిసోడ్ చూడలేదండి దానికోసం.
ఓకే.
బట్ అందరూ ఆల్మోస్ట్ సేమ్ గేమే ఆడుంటారు అనుకుంటున్నాను నేను. ఎవరు విన్ కావాలనుకుంటున్నారో చెప్తాను నేను. నాకు విన్నర్స్ లో చూడాలి సన్న, emmanuel, హరీష్ గారు ఇట్లా ఎవరు విన్ అయినా I'll be very happy.
Okay.
But strong players అన్నారు కాబట్టి భరణి గారు will be in the list compulsory.
okay.
ఎందుకో బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ దీంట్లో తనుజ గారు అవుతారు అనిపిస్తుంది.
తనూజ.
బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ అవుతారు అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం సేఫ్ సేఫ్ గేమ్ ఉంది తనది, బాగానే ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది. తన గేమ్ ప్లే బయట చూడట్లేదు నాకు తెలుసు, తన గేమ్ ప్లే ఆ గేమ్ ప్లే ఎగ్జిక్యూట్ అవుతుంది మెల్లమెల్లిగా.
ఓకే.
అండ్ తనకి చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది బయట. సో నేను ఇన్ని రోజులు ఫ్యాన్ బేస్కి ఇంత లైక్ ఇంత ఏమంటారు బిగ్గెస్ట్ క్రైటీరియా ఇవ్వలేదు. నేను రియలైజ్ అయ్యాను అట్లాంటి ఫ్యాన్ బేస్ ఉంటే నేను కొంచెం గుంజేస్తుండే చాలా వీక్స్ వరకు అని.
అవును.
తనుజ గారికి ఆ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది కొంచెం రియలైజ్ అయ్యాను. సో ఈ ఎగ్జిక్యూట్ చేస్తున్న గేమ్ ప్లే ఇంకా బాగా ఎఫెక్ట్ అయ్యి ఫ్యాన్ బేస్ సపోర్ట్ ఉంటే I'm sensing Tanuja గారు might be that wild card in top 5, but fifth position always open అండి నా ఉద్దేశంలో.
ఓకే. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో దివ్య నిఖిత వెళ్ళడం జరిగింది కదా, సో ఇప్పుడైనా కామనర్స్ గేమ్ ఏమైనా మారే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
అవును అవును, నేను ఉన్న కామనర్స్కి పక్కకెళ్ళి మరీ తీసుకెళ్ళి చెప్పిన ప్రతి ఒక్కరికండి ఇట్లా అరుస్తున్నాము బాగాలేదు, నాకే ఎట్లనో అనిపిస్తుంది మార్చుకోండి అంటే వాళ్ళు వినలేదు.
ఓకే.
ఇప్పుడు దివ్య ఇప్పుడు చప్పట్లు కొట్టింది కదా ఆ రోజు అందరికీ ఒక రియాలిటీ చెక్ వచ్చింది.
అవును.
ఇప్పుడు దివ్య చెప్పేదాన్ని వింటే గేమ్ చేంజ్ చేసుకునే మెచ్యూరిటీ ఉన్న వ్యక్తులు ఉన్నారు అక్కడ. చేసుకుంటారో లేదో తెలియదు అంతే, అదొక్కటి.
ఓకే.
ఎందుకంటే విన్నా కూడా చేంజ్ చేసుకునే మనుషులు కూడా ఉన్నారు దాంట్లో.
అవును.
సో నేనైతే హోప్ చేస్తున్నాను చేంజ్ చేసుకోవాలని. హరీష్ గారు చేంజ్ చేసుకుంటారు అనిపిస్తుంది. చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు హరీష్ గారికి, కాషియస్లీ వింటారని తెలుసు. బట్ ఇంకోటి, Divya Nikhita is one of the smartest, she extremely intelligent.
okay. అవును.
తనని నమ్ముతారో లేదో అన్నది క్వశ్చన్ మార్క్ అది. ఎందుకంటే she also mind gamer, she very intelligent.
అవును.
నేను చెప్పిన ప్రతి ఇప్పటివరకు నేను ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్పాను, నేను 7 నేమ్స్ చెప్తే 7 నేమ్స్ ఇంట్లో ఉన్నారు ఇప్పుడు బై the way. So దానికోసం I think that she will play very good mind game అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఏం రియలైజ్ అయ్యారు మీరు?
నేనేం రియలైజ్ అయ్యానా, ఇంట్లో ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండని రియలైజ్ అయ్యాను. ఫస్ట్లీ ఇల్లు అయితే నేను ఫస్ట్లీ ఇల్లుని మిస్ అవ్వను అనుకున్నాను 15 days తర్వాత.
ఓకే.
ఇప్పటికీ చాలా మిస్ అవుతున్నాను చాలా.
అనిపిస్తుందా ఇప్పుడు పంపించండి రా నా గేమ్ మళ్ళీ ఆడతా అని?
నేను ఈ బట్టల మీద వెళ్ళిపోతాను. నాకు ఈ బట్టలు కూడా అవసరం లేదు.
<chuckles> ఓకే.
ఇంట్లో జుగాడు ఎట్లా వేసుకోవాలో నాకు తెలుసు. నాకు కళ్యాణ్ ఎవరో ఒకరు ఇస్తారు, అయిపోతుంది. ఇప్పుడు పంపినామని వెళ్తాను, ఎందుకంటే గేమ్ అలవాటు అయిపోయింది. నా ఫస్ట్ 15 days నా రియల్ అగ్ని పరీక్ష అయిపోయింది అది.
అవును.
ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయినాయి నా బేసిక్స్ అన్ని. ప్రతి ఒక్కరి గేమ్ నేను బయట వచ్చి కొన్ని కొన్ని మా ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళందరూ ఒకటే అన్నారు, నువ్వు ప్రతి ఒక్కరి గేమ్ ప్లాన్ యాక్చువల్లీ చాలా కరెక్ట్ రీడ్ చేసినావు, ఇంకొక 1 week ఉంటే అయిపోతుండే నీది అసలుకి అని.
అవును.
బట్ అన్ఫార్చునేట్ అండి, ఇది ఇంకా ఏం చేయాలి చూద్దాం. Like if there's another opportunity I'll be more than happy to take it up.
మొత్తానికి ఈ వీక్ ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు?
చెప్తా. సో మొన్ననే నాకు నేమ్స్ అన్నీ తెలిసాయి.
ఏమంటారు, ప్రియా గారు ఇంకా గేమ్ మార్చుకోలేదు, but I think Ritu or Priya గారు ఇద్దరిట్లో ఎవరో ఒకరు అనిపిస్తుంది.
రీతు అయితే వచ్చే ఛాన్స్ లేదేమో అనిపిస్తుంది. ఆమె లేకపోతే కంటెంట్ లేదు.
అంటే తెలియట్లేదు అసలుకి. లైక్ నాకు రీతు గారు ఎందుకు ఉండాలని ముందు చెప్తున్నాను నేను. రీతు గారు ఉన్నప్పుడే డెమోన్ పవన్ ఇంకా కళ్యాణ్ గేమ్ మారాలి.
ఓకే.
రీతు గారు వెళ్ళిపోయిన తర్వాత మారితే బాగోతుంది, జనాలు అనుకుంటారు లైక్ అరే వెళ్ళిపోయింది కాబట్టి వీళ్ళు గేమ్ ప్లే.
అవును.
వాళ్ళు ఉన్నప్పుడే మారితే ఇద్దరు కామనర్స్ గ్రాఫ్ పెరుగుతుంది. నేను మళ్ళీ కామనర్స్ సెలబ్రిటీస్ అని కాదు, మన లోకల్ గెలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది మనకి.
అవును. అవును.
They are very చాలా మంచి వాళ్ళు ఇద్దరు, చాలా కైండ్ పీపుల్ అండ్ కొంచెం ఇన్నోసెంట్ అయిపోతుంది, వాళ్ళ గేమ్ మర్చిపోతుండ్రు అది.
ఓకే.
సో రీతు గారు ఉన్నప్పుడే ఇది ఇప్పుడు ట్రయాంగిల్ అని చెప్పారంట దివ్య గారు, ఇది పట్టుకొని వాళ్ళు ఆలోచించి బయటికి వస్తే వచ్చే సత్తా కూడా ఉంది ఇద్దరికి. రీతు గారు లోపల ఉన్నప్పుడే ఇది అవ్వాలని నేను హోప్ చేస్తున్నాను.
ఓకే.
దీనికోసం ప్రియ గారు బయటకు రావాలని కాదు నాకు, బట్ ఇద్దరిట్లో ఎవరో ఒకరు వస్తారని నేనైతే అనుకుంటున్నాను, టు బి ఆనెస్ట్.
ఓకే.
యా,
మళ్ళీ రీ ఎంట్రీ ఏమైనా ఉందా మళ్ళీ బిగ్ బాస్‌లోకి?
నేను వెయిట్ చేస్తున్నాను. అట్లా అంటే ఏ డమ్మీ నంబర్ నుంచి ఫోన్ వచ్చినా నేను ఎత్తేస్తున్నాను తెలుసు ఈ మధ్య.
ఓకే.
స్టార్ బార్ నుంచి కాల్ వస్తుందేమో అని.
ఇంపాక్ట్ బాగా పడింది.
ఏంటిది
ఇంపాక్ట్ బాగా పడింది మీ మీద.
అంటే లైక్ అదే చెప్తున్నాను అండి, గేమ్ బాగా మంచి జోష్లో ఉన్న టైంలో సడన్లీ వెళ్ళిపోయేసరికి అరే ఏమైందని ఇట్లా చాలా చిన్న ఆ ఫీలింగ్ అండ్ రిగ్రెట్ ఉంది. రిగ్రెట్ కాదు, regret is the wrong word, but ఆ ఫీలింగ్ ఉంది. లోపలికి వెళ్తే మాత్రం I know how exactly I can change the game అవన్నీ అని. బట్ అగైన్ హోపింగ్ వస్తే బాగుండు అని, రీఎంట్రీ ఛాన్స్.
వస్తే బావుండు అని.
Yeah,
అసలు ఇప్పుడు నాగా గారు వెళ్తారు లేదా షాకిబ్ వెళ్తారు అనుకుంటే దివ్యనిఖిత వెళ్ళడం జరిగింది.
I'm happy with Divya Nikhita గారు.
హ్యాపీ. మీరు అగ్ని పరీక్షలో కూడా దివ్యనిఖితకి సపోర్ట్ ఫుల్.
I'm very happy. నేను స్టార్టింగ్ నుంచి నేను దివ్య నిఖిత సపోర్ట్ ఎందుకు చేస్తానంటే, నేను బిగ్ బాస్ ఇన్ని ఇయర్స్ చూసాను కానీ బిగ్ బాస్కి ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ కంటెండర్స్ ఉంటారు. Divya is one of those contenders.
Okay.
తను పెట్టే ఒక డిబేట్ ఉంటుందండి, క్రేజీ డిబేట్, నేను ఎప్పుడు మర్చిపోను. ఇది ఎవరికి, మన శ్రీజాకి, ఇంకా శ్రీజ, దివ్య నిఖిత, ఇంకా కల్కి అనుకుంటా. శ్రీజ ఒకటే, దివ్య నిఖిత ఒకటే పాయింట్ పెడుతుంది, వీళ్ళ ముగ్గురిలో క్యాప్టెన్ ఎవరు ఉండాలని.
ఓకే.
శ్రీజ ఏమంటారు, కల్కికి ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు, శ్రీజాకి ఎక్కడ ఎండ్ చేయాలో తెలీదు, నాకు స్టార్టింగ్ ఎండింగ్ ఎక్కడ చేయాలో తెలుసు, నేను క్యాప్టెన్ ఉంటాను.
అవును. అవును. అవును.
ఒక్క షాట్ తో డన్.
డన్.
తనకి లాజిక్, she extremely intelligent. నాకు అట్లాంటి ఇంటెలిజెంట్ ప్లేయర్స్ హౌస్ లో ఉండాలి, బాగుంటారు అట్లాంటి వాళ్ళు. సో దానికోసం I was always rooting for Divya Nikhita. I hope she plays well. మళ్ళీ తనకి ఓటింగ్ వస్తే బాగుండు, కామనర్ అని చూడకండి తను అంతే.
ఓకే.
I hope she plays well. తనకి ఫిజికల్ టాస్క్ ప్రాబ్లం అవ్వచ్చు అనిపిస్తుంది, బట్ చాలా మంది they disproved me in physical task, ఏమంటారు అగ్ని పరీక్ష షోలో అండ్ దాంట్లో కూడా తను లాస్ట్ లో ఫిజికల్ టాస్క్ లో మళ్ళీ ఇచ్చి పడేసింది అన్నిట్లో.
ఓకే.
సో మెయిన్ హౌస్ లో ఇలాంటి ఒపీనియన్ కూడా జనాలకు ఉండొద్దు అన్న దానికోసమే వాంట్ టు రిపీట్ that అగ్ని పరీక్షలో కూడా she played very very well in physical task and all. So చెప్తున్నా, కామనర్స్కి ఏవైతే నెగిటివ్ అయితే బయట I want to టెల్కి ఇలా అవ్వట్లేదు, లోపల వాళ్ళకి కొంచెం ఓట్లు పడాలి.
ఒకసారి లోపల వాళ్ళు.